ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండవ వరకు బీజేపీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా మంగళవారం rajannasiricilla జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా కార్యశాలను జిల్లా కన్వీనర్ సిరికొండ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా బీజేపీ అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ చెన్నమనేని వికాసరావు హాజరయ్యారు. ఈ సమావేశంలోని డాక్టర్ చెన్నమనేని వికాసరావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా స్వచ్ఛ భారత్, రక్తదాన శిబిరం, పేదలకు వికలాంగులకు సహకరించడం వంటి తదితర సేవా కార్యక్రమాలు చేపట్టి సేవాపక్షం విజయవంతంగా చేయాలని కోరారు. నరేంద్ర మోదీ దేశం కోసం, దేశ ప్రజల కోసం చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నారని పేర్కొన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ తీవ్రవాదులను అంతం చేయడానికి ఆపరేషన్ సింధూర్, నక్సలిజాన్ని అంతం చేయడానికి ఆపరేషన్ కగార్, పేదల కోసం జన్ధాన్ యోజన, గరీబ్ కళ్యాణ్ యోజన మరియు జీఎస్టీని కూడా చాలా వరకు తగ్గించి దేశ ప్రజల్లో చిరునవ్వు నింపారని, ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. రాబోయే రోజుల్లో ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని, మేక్ ఇన్ ఇండియా వస్తువులు కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి దేవేందర్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Erram Mahesh, parliament co convener Adepur Ravinder, జిల్లా ప్రధాన కార్యదర్శి పొన్నాల తిరుపతి రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు బండా మల్లేశం మరియు శీలం రాజు మరియు ఉపాధ్యక్షురాలు శ్రీమతి బర్కం లక్ష్మి, రాష్ట్ర నాయకులు లింగంపల్లి శంకర్, అల్లాడి రమేష్, సిరిసిల్ల అసెంబ్లీ కన్వీనర్ మల్లారెడ్డి, కార్యక్రమంలోని కో కన్వీనర్ పల్లం అన్నపూర్ణ, సక్రియ కార్యకర్త సంతోష్ బాబు మరియు కార్తిక్ రెడ్డి, మానుక కుమారు, సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్తో పాటుగా నాయకులు, కార్యకర్తలు, వివిధ మండలాల అధ్యక్షులు, కన్వీనర్లు పాల్గొన్నారు.
అందుకే మనం ఇంకా సెప్టెంబర్ సెవెంటీన్త్ దేశమంతా జరుపుకున్న తెలంగాణలో ఇంకా ఇంకా ఎక్కువ జోష్తో మనం జరుపుకోవాలి. ఎందుకంటే మనం రాష్ట్రం కాబట్టి మరి గల్లీ గల్లీను మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి ఇంతకుముందు శ్రీనివాస్ మన జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్లు ప్రణాళికతో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, పెయింటింగ్ యాక్టివిటీస్ కావచ్చు, ఇలాంటి అన్ని కార్యక్రమాలు party seventeenth to October second వరకు మనకి ఇచ్చింది. ముఖ్యంగా మోడీ గారి జన్మదినం మన అదృష్టం. మోడీ యొక్క సామాన్య మనిషి కాదు. ఖచ్చితంగా భారతదేశంలో సమస్యలు వచ్చినప్పుడు ఒక అవతార పురుషుడు పుడతాడు. స్వామి వివేకానంద కావచ్చు, మరి శివాజీ కావచ్చు, మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఒక అవతార పురుషుడు మనం గమనించాలి. మనకందరికీ అదృష్టం, ఎందుకంటే వారు చేసే సేవా కార్యక్రమాలు మన ప్రజలకు చెప్పి మరి బీజేపీని బలోపేతం చేయడానికి మనపైన బాధ్యత ఉన్నది. మరి నరేంద్ర మోడీ గారు నిరంతరం మరి దేశం గురించి ఆలోచించి దేశ సమగ్రత గురించి మరి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి నినాదం ఏక్ దేశ్ మే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ నై చలేగా అని వారు ప్రాణ త్యాగం చేసినందుకు వారికి ఘన నివాళి అర్పించి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిందని మన ప్రజలకు చెప్పాల విషయం. అదే కాకుండా ఈ పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదాన్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి పాకిస్తాన్ కి సరైన జవాబు చెప్పిందో, పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయని మేము భయపడేది నేను మై ఘర్ మే ఘుస్ కే మారుంగా అని పాకిస్తాన్ సరెండర్ చేయడానికి ఒక అభినవ శివాజీ నరేంద్ర మోడీ గారు. అది కాకుండా మరి రాబోయే రోజుల్లో, ఎందుకంటే పిచ్చోని చేతుల రాయినట్టు పాకిస్తాన్ చేతుల న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. మరి ముందు ముందు వారు మన భారతదేశాన్ని పైన అటాక్ చేయొచ్చు, దాడి చేయొచ్చు అనే ఉద్దేశంతో రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశం పైన ఒక రక్షణ కవచం, సుదర్శన చక్ర రక్షణ కవచం నరేంద్ర మోడీ గారు నిర్మిస్తామని మన పంద్రా ఆగస్టు నాడు చెప్పిండు. భారతదేశంలో అంతర్గత భద్రత కోసం ఆపరేషన్ కాగా పాకిస్తాన్ కోసం మరి ఆపరేషన్ సింధూర్ అయితే భారతదేశంలో నక్సలిజం రెండు వేల అరవై ఇరవై ఆరు వరకు నక్సలిజాన్ని అంతం చేయడానికి ఆపరేషన్ కాగర్ వారు తీసుకొచ్చారు. మరి అమిత్ షా గారి నేతృత్వంలో అది మంచిగా నడుస్తుంది. మరి అదే కాకుండా పేదల కోసం జన్ధన్ యోజన కావచ్చు, గరీబ్ కళ్యాణ్ యోజన కావచ్చు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పేదల గురించి చేసుకుంటా వస్తున్నారు. మొన్న మొన్ననే మరి జిఎస్టీ ద్వారా పేదల మరి మొహంలో చిరునవ్వు తీసుకొచ్చిండ్రు. ఎన్నో రేట్లు తగ్గించి రెండే స్లాబ్లు జిఎస్టీ హేతుబద్ధీకరణ సరళీకరణ చేసిండ్రు. ఐదు పద్దెనిమిది శాతమే చేసి మరి రోటీ కపడా మకాన్, మరి ఇల్లు కావచ్చు, రోజు వాడే వస్తువులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఇవన్నీ తగ్గించి మరి సామాన్యులకు ఈరోజు నరేంద్ర మోడీ గారు అండగా నిలిచి ఈ విషయం కూడా మరి ప్రజలు తీసుకోవాలి. రోటీ కపడా మకాన్ ఇవన్నీ సంబంధించిన తగ్గించిన వాళ్ళు మరి మరి ఈ విషయం కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. కాకుండా రాబోయే రోజులలో భారతాన్ని ఇంకా భారతదేశాన్ని ఆత్మనిర్భర్ భారత్గా చేయాలని వారి సంకల్పం ఉన్నారు. ఇదివరకు మరి బానిసత్వం రాకముందు, బ్రిటిష్ మొఘల్ తుర్కులు రాకముందు ప్రపంచంలోనే అతిపెద్ద ధనిక దేశం భారతదేశం ఉండే. మన దేశం నుంచి ఉత్పత్తులు పోతుండే. మరి బ్రిటిషర్లు మొఘలు వచ్చిన తర్వాత ఈ బానిసత్వం ద్వారా మన పరాధీనత ద్వారా మనము పేదదేశంగా మారినాం. మరి తిరిగి భారతదేశం అభివృద్ధి చెందిన దేశం కావాలంటే వికసిత్ భారత్ కావాలని నరేంద్ర మోడీ గారి సంకల్పం ఉంది. రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశాన్ని వికసిత్ భారత్ చేయాలని నరేంద్ర మోడీ గారి సంకల్పంతో ముందుకు నడుస్తున్నారు. మనందరిపైన బాధ్యత ఉన్నది. మరి వికసిత్ భారత్ కావాలంటే మొదలు భారత్ ఆత్మ నిర్భర్ భారత్ కావాలి. ఆత్మ నిర్భర్ భారత్ అంటే మన దేశంలో తయారైన వస్తువులే మనం వాడాలి. Make in India, make for India, make for the world అని నరేంద్ర మోడీ గారు నినాదం ఇచ్చిండు. వోకల్ ఫర్ లోకల్, ఇదే నినాదం మనం ముందు తీసుకెళ్ళాలి. మరి ఇతరులు చెప్పే ముందు మనం కూడా వీలైనంత సాధ్యంగా మేక్ ఇన్ ఇండియా వస్తువులు, స్వదేశీ ఉత్పత్తులు వాడాలి. అంత ఈజీ కాదు, మనకు అలవాటు పడిపోయినాం. మరి ఫోన్లే కావచ్చు, టీవీలే కావచ్చు, అన్ని బయట నుంచి వస్తున్నాయి. మెల్లమెల్లగా మరి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ద్వారా నరేంద్ర మోడీ ప్రోత్సాహం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ స్వదేశీ నినాదం మనం తీసుకెళ్లి ఆత్మ నిర్భర్ భారత్ చేస్తేనే భారత్ వికసిత్ భారత్ అయితే నరేంద్ర మోడీ గారి సంకల్పం. దాన్ని బలోపేతం చేసి మనం ముందుకెళ్ళాలి, వారి ఆకాంక్షను మనం సాధించాలి. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ కావాలంటే ఇవన్నీ కార్యక్రమం మనం చేయాలని చెప్పు మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.